విజయనగరం మహారాజుల వంశస్థుడు, కేంద్ర మంత్రి శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు తమ కులదైవమైన శ్రీ సింహాచలం అప్పన్నను సకుటుంబ సపరివార సమేతంగా దర్శించుకున్నారు. ఈ ఆలయానికి ధర్మకర్త హోదాలో వెళ్లిన ఆయనకు వందలాది మంది ఉద్యోగులు, ఆలయ సిబ్బంది పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయ ఈవో త్రినాథ్ ఆధ్వర్యంలో ఆయనకు లభించిన స్వాగతం చూసి ప్రతి ఒక్కరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. స్వామివారి ఆలయ ప్రధాన అర్చకులు పూర్ణకుంభంతో ఆయన్ని ఆలయం లోపలికి తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అశోక్ గజపతిరాజు దంపతులు కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకున్నారు. అనంతరం అశోక్ గజపతిరాజు ఈ ఆలయంతో ఉన్న తన అనుబంధాన్ని అక్కడ ఉన్నవారికి చాలా ఉద్వేగంగా వివరించారు. తండ్రి పివిజి రాజుతో ఈ ఆలయంకు వచ్చి గుండు కొట్టించుకోవడం, అలాగే తన పిల్లలకు కూడా ఇక్కడ స్వామివారికి తలనీలాలు అర్పించడంతో పాటు స్వామివారు తమకు ఎల్లవేళలా ఎంతో అండగా ఉన్నారని, ఆ సింహాద్రి అప్పన్నతో ఉన్న అనుబంధం తమ కుటుంబానికి శ్రీరామ రక్షగా నిలిచిందని పేర్కొనడంతో అక్కడ ఉన్న వారందరూ చాలా ఆసక్తిగా విన్నారు. అశోక్ గజపతిరాజు ఆలయ ధర్మకర్త హోదాలో వచ్చినా సరే అక్కడ ఒక సామాన్యుడిగా మారిపోయి కనిపించిన ప్రతి ఒక్కరిని ఎంతో ఆత్మీయంగా చిరునవ్వుతో పలకరించారు. గోవా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఈ ఆలయం దర్శించారు.